ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు.
నేను గౌరవంతో, అవును.
నా మీద ఉన్న గౌరవంతో. Okay, praise the lord.
నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా. మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది.
Praise Lord.
మీరు నన్ను ప్రైజ్ the lord, జై శ్రీ Praise the lord, జై శ్రీరామ్.
Praise Lord. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా?
హరే కృష్ణ నా మేము
మీరు విన్నారా?
మేము గోవింద అనమండి.
చూసారా, ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా.
మేము గోవింద అనమండి.
అది శాబాష్, సంతోషమ్మా.
మేము
Praise the Lord.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
నమస్తే Vijay Prasad Reddy గారు, మీకు ప్రైజ్ the lord చెప్పడానికి కూడా పరుల పాపంలో పాలిభాగస్తులు కాకుడి అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి మరి ప్రైజ్ the lord చెప్పలేకపోతూ ఉన్నాను. నమస్తే సార్. అయితే మీరు ఒక మనిషిని సంతోషపెట్టడానికి, కేవలం ఒక మనిషిని సంతోషపెట్టడానికి దేవుని యొక్క మాటను ధిక్కరించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇంటర్వ్యూలో అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఆ దేవుని మాట ఏంటంటే నిర్గమకాండం 23వ అధ్యాయం 13వ వచనంలో వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోటి నుండి రానీయ తగదు అని చెప్పి దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే, అదే క్రాంతి గారు మరి విజయ్ కుమార్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు విజయ్ కుమార్ గారు మరి ఆ మాట పలకలేకపోతూ వచ్చాడు తన నోటి నుండి. అదేవిధంగా ఒక ముసలావిడను రాధామనోహర్ దాసు మరి తమ యొక్క దేవుని పేరును ఉచ్చరించమంటే కూడా ఆమె మేము అనము అని చెప్పి ఆమె మాట్లాడడం బట్టి మరి సూపర్ అని చెప్పి రాధామనోహర్ దాసే ఆమెను మెచ్చుకొని వెళ్తూ వచ్చాడు ఆమె యొక్క విశ్వాసాన్ని చూసి. మీరు ఇంత గొప్ప దైవ సేవకుడు అని పిలువబడుతూ దేవుడు చెప్పిన మాటను సైతం ధిక్కరించి మీరు ఒక మనిషిని సంతోషపెట్టడానికి, కేవలం ఒక మనిషిని సంతోషపెట్టడానికి దేవుని మాటని ధిక్కరించి మీరు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే మీరు చేసే బోధ కేవలం మనుషులను సంతోషపెట్టగోరుచున్న, మనుషులను సంతోషపెట్టే బోధనే చేస్తున్నారే కానీ దేవుని సంతోషపెట్టే బోధ, దేవుని సంతోషపెట్టే పరిచర్య మీ జీవితంలో మీరు చేయలేకపోతూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా సరి చేసుకోవాలని ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను, మీకు విన్నపం తెలియజేస్తూ ఉన్నాను. ఒక్కసారి చూడండి, ఒక రెండు క్లిప్స్ పెడతాను నేను. అన్యులతో ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నప్పుడు మరి కరుణాకర్ అయితేనేమి, తర్వాత ఇంకొక మరి అన్యుడు అంటే ఇంకొక హిందూ సహోదరునితో మరి క్రాంతి గారు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నప్పుడు వారు కూడా మరి ప్రైజ్ the lord అని కూడా పలకడానికి ఇష్టపడట్లేదు. కానీ మీరు మాత్రము మరి వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా దేవుని యొక్క మాట ఉంటే అది నీ నోటి నుండి కూడా రానియ తగదు అని చెప్పి దేవుని యొక్క మాట చెబుతూ ఉంటే, దేవుని యొక్క మాటను పక్కన పెట్టేసి కేవలం మనుషులను సంతోషపెట్టాలనే మీ మనస్తత్వాన్ని బట్టి మీకు ప్రైజ్ the lord చెప్పాలంటే కూడా మరి పరుల పాపంలో మీరు పాలిభాగస్తులు అవుతారు అని చెప్పిన దేవుని యొక్క మాట నాకు గుర్తుకొస్తుంది. దయచేసి మీ యొక్క మరి హృదయాన్ని, మీ యొక్క మరి మాట తీరును మార్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను బ్రదర్. Vijay Prasad Reddy గారు మనుషులను సంతోషపెట్టే బోధను విడిచిపెట్టి దేవుని సంతోషపెట్టే బోధ మీరు చేయాలని చెప్పి విశ్వాసులను ఆ విధంగా బలపరచాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బ్రదర్. ఓకేనా? Thank you. ఈ వీడియో చూడండి.
జై శ్రీరామ్ అన్న.
జై జై శ్రీరామ్.
Praise the Lord.
అది నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో, తప్పేం లేదు. నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో.
రైట్.
ఆయన హిందువు కదా. హిందువులు హిందువుల దేవుళ్ళని కొలుచుకుంటారు, హిందువులు హిందువుల దేవుళ్ళ పట్ల నమ్మకం ఉంటారు, హిందువులు హిందువుల దేవుళ్ళ పట్ల విశ్వాసంతో ఉంటారు.
జై శ్రీ ఆంజనేయ.
జై శ్రీ ఆంజనేయం.
జై శ్రీ ఆంజనేయ.
Praise the Lord.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Praise the Lord.
Praise the Lord.
జై శ్రీరామ్.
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 Praise the Lord.
జై.
అమ్మా చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా? విడు తీసా విన్నారా? మీరు గమనించండి.
హరే కృష్ణ నా
మీరు విన్నారా? ఏమి ఇచ్చారు వాళ్ళకి? గోవిందా.
మేము గోవింద అనమండి.
చూసారా? ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా.
మేము గోవింద అనమండి.
అది శాబాష్, సంతోషమ్మా.
మేము అనం.